కాలం మారుతోంది. మనిషి విజ్ఞానం అంతకంతకు పెరుగుతూ అంతరిక్షంలో తెలియని రహస్యాలను ఛేదిస్తున్నాడు. ఎప్పటికప్పుడు సాంకేతికతను అందిపుచ్చుకుంటూ దూసుకుపోతున్నాడు. ప్రపంచమే కుగ్రామంగా మారిపోయింది. అయితే ఇదంతా నాణ్యానికి ఓ వైపు మాత్రమే. నేటి ఆధునిక యుగంలోనూ మూఢనమ్మకాలను విశ్వసించే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. అంధవిశ్వాసాలతో హత్యలు చేస్తూ నేరస్తులుగా మారిపోతున్నారు. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణే మహబూబాబాద్లో జరిగిన ఓ వృద్ధురాలి హత్య.
మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండల కేంద్రంలో ఇటీవల జరిగిన డెబ్బై ఐదేళ్ల వృద్ధురాలు రాధమ్మ హత్య తీవ్ర కలకలం రేపింది. తల్లికి దూరంగా ఉంటున్న కుమారులు ఆమెకి ఫోన్ చేశారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందన లేకపోవడంతో బంధువులకు విషయం చెప్పారు. వారు వెళ్లి చూసేసరికి ఇంట్లో రాధమ్మ కనిపించలేదు. ఇంటి ఆవరణలో రక్తపు మరకలు కనిపించాయి. బావి వద్దకు వెళ్లి చూడగా మోటార్ చిందరవందరగా కనిపించింది. వెంటనే వారు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని బావిలో గాలించగా రాధమ్మ మృతదేహం బయటపడింది. అయితే బంగారు గొలుసు ఆమె చేతిలో ఉండడంతో చైన్ స్నాచర్లు చేసిన పనిగా పోలీసులు భావించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మహబూబాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ ఆధారాలు సేకరించే పనిలో పడ్డాయి. పరిసరాల్లోని సీసీ కెమెరాలను సైతం పరిశీలించారు. పోలీసుల విచారణలో దిగ్భ్రాంతికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. రాధమ్మ హత్య కేసును ఛేదించి ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. మూఢనమ్మకమే రాధమ్మ హత్యకు దారితీసిందన్నారు. మంత్రాలు చేస్తోందనే నెపంతో సమీప బంధువులే దారుణానికి ఒడిగట్టారని తేల్చారు.
మృతురాలు ఈమె మంత్రాలు చేస్తుందన్న నెపంతో ఈమెను చంపాలనే ఉద్దేశంతో వాళ్ళ సొంత పెద్దమ్మ అవుతుంది ఈమె. ఇంటి పక్కన ఇంతకుముందున్న ఉప్పలయ్య, వీరగాని ఉప్పలయ్య, వీరగాని మహేష్ అని ఇద్దరు అన్నదమ్ములు ఇంతకుముందు ఆ ఇంటి పక్కనే ఉండేది. ఈ చనిపోయిన మృతురాలు కూడా అప్పుడప్పుడు గుడుంబ ఇవన్నీ అమ్మడం జరుగుతుండేది, అమ్మడం చేస్తుండేది. ఆ రోజు రాత్రి పన్నెండు గంటల రాత్రి పన్నెండవ తారీఖు నాడు పదకొండు గంటల రాత్రిలో అన్నదమ్ములు ఇద్దరు వీరగాని ఉప్పలయ్య మరియు వీరగాని మహేష్ ఇద్దరు ఆమె ఇంటికి వెళ్ళి గుడుంబ కావాలన్న నెపంతో ఆమె బయ అడిగినారు. ఆమె బయటికి రాగానే ఆమె తల మీద రాడుతో కొట్టి ఆమె ఆమెని ఇద్దరు కలిసి తీసుకొని పోయి ఇంటి ముందరున్న చేదడి చేదు బావిలో పడవేసినారు.
హత్య చేసిన అనంతరం నిందితులు దువ్వారాజు అనే వ్యక్తికి ఫోన్ చేసి అతను తెచ్చిన ద్విచక్ర వాహనంపై పరారయ్యారు. బ్రాహ్మణ కొత్తపల్లి వాగులో హత్యకు ఉపయోగించిన ఆయుధాలు పడేసి దుస్తులకు అంటిన రక్తపు మరకలను కడిగేసుకున్నారు. ఆ తరువాత ముగ్గురు కలిసి మద్యం సేవించి ఇళ్లకు వెళ్లిపోయారు. ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు రెండు సెల్ ఫోన్లు, ఓ ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. రాధమ్మ మంత్రాల వల్లే తాము అనారోగ్యం పాలైపోతున్నామని ఎవరో చెప్పిన మాటలు విన్న నిందితులు హత్యకు పాల్పడ్డారు. మూఢనమ్మకంతో వృద్ధురాలి ఉసురు తీశారు. బంగారం లాంటి భవిష్యత్తును జైలు పాలు చేసుకున్నారు.